విరాట్తో పాటు చంద్రకళ కూడా విరాట్ వాళ్ళ ఇంటికి వస్తుంది. అది చూసి అక్కడ ఉన్న జగదీశ్వరి అయితే ఇలా అంటూ ఉంటుంది, మళ్ళీ తను ఈ ఇంటికి ఎందుకు వచ్చిందిరా, వెళ్ళిపోమని చెప్పు అని చెప్పి అక్కడ ఉన్న జగదీశ్వరి విరాట్తో అంటుంది. అది వినగానే విరాట్ ఇలా అంటూ ఉంటాడు, చంద్రకళ మర్యాదగా ఇక్కడి నుండి వెళ్తావా లేదా, నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పి అంటాడు. అది వినగానే చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న శృతి వాళ్ళు కూడా వెళ్ళిపో అని చెప్పి అంటే దాంతో చంద్రకళ ఇలా అంటూ ఉంటుంది, నేను ఈ ఇంట్లో కోడలుగా అడుగు పెట్టాను, ఈ ఇంట్లో పెద్ద కోడలుగా అడుగు పెట్టాను కాబట్టి నేను ఈ ఇంట్లోనే ఉంటానని చెప్పి అంటుంది. అది వినగానే జగదీశ్వరి, శాలిని, శృతి వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి పెళ్లి జరగకుండా ఈ ఇంటి పెద్ద కోడలు నువ్వు ఎలా అయిపోతావని చెప్పి శాలిని అడుగుతూ ఉంటుంది. అది వినగానే చంద్రకళ అయితే పెళ్లి జరగలేదని నీకు ఎవరు చెప్పారు, పెళ్లి జరిగింది అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక శాలిని అయితే ఏం మాట్లాడుతున్నా నువ్వు అని చెప్పి చాలా సీరియస్గా అంటుంది. దాంతో చంద్రకళ తన మెడలో ఉన్న పసుపు తాడుని బయటకు తీసి చూపించి విరాట్ సార్కి నాకు పెళ్లి జరిగిపోయింది అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న జగదీశ్వరి, శాలిని, శృతి వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న చంద్రకళ అయితే నాకు విరాట్ సార్కి పెళ్లి జరిగిపోయింది, నేను ఈ ఇంట్లో పెద్ద కోడల్ని, నేను ఈ ఇంట్లోనే ఉంటాను అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న శృతి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక చంద్రకళ మెడలో ఆ తాళిని చూసి అక్కడ ఉన్న జగదీశ్వరి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక విరాట్ అయితే ఏంటిది, ఇప్పుడు నేను అమ్మకి ఏం చెప్పాలి అని చెప్పి తనైతే అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న శాలిని అలాగే శృతి వాళ్ళైతే అది చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి ఎందుకు ఇలా జరిగింది, విరాట్కి ఈ చంద్రకళకి పెళ్లి జరిగిపోయిందా అని చెప్పి వాళ్ళైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. ఇక చంద్రకళ ఆ ఇంట్లో ఉండడానికి విరాట్ ఒప్పుకుంటాడా? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.